ఓం శ్రీ సాయిరామ్. ఆదూరి సాయి ఝరికి స్వాగతం. నామగిరియమ్మకు నమోవాకాలు. ఈశ్వరాంబ దినోత్సవం సందర్భంగా ఆ దివ్య మాతను స్మరించుకుంటూ చిన్న ప్రశ్నోత్తర మాలికను చూద్దామా? నామగిరియమ్మను కన్న తల్లిదండ్రులు ఎవరు? ఆమె జన్మించిన స్థలమేది? నామగిరియమ్మ ఎంతవరకు చదువుకున్నారు? ఈశ్వరమ్మ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాము? నామగిరియమ్మ తల్లిదండ్రులు వెంకటమ్మ, సుబ్బరాజు. కర్నూలు జిల్లాలో కోయిలకుంట్ల తాలూకా కొలిమిగుండ్ల గ్రామంలో ఆమె జన్మించారు. ఈశ్వరమ్మ నిరక్షరాస్యురాలు, పాఠశాల చదువు లేదు, కానీ గొప్ప జ్ఞాని. ఈశ్వరమ్మ దినోత్సవం ప్రతి సంవత్సరం మే ఆరున జరుపుకుంటాం. ఈశ్వరమ్మ నిస్వార్థంగా స్వామిని కోరిన కోరిక ఏమి? ఈశ్వరమ్మ మూడు కోరికలు కోరడంలో స్వార్థం ఉందా? ఎందుకోసం కోరింది? ఈశ్వరమ్మ పుట్టపర్తి జనుల మేలు కోరి తన కుమారుడు తనకు దూరంగా వెళ్తాడేమో అనేటటువంటి బాధతోటి ఎన్నటికీ పుట్టపర్తి వీడవద్దని కోరింది. గ్రామస్తులపై ఈశ్వరమ్మకు స్వచ్ఛమైన ప్రేమ, కరుణ ఉండేవి. స్థానిక గ్రామస్తులకు పాఠశాల, ఆసుపత్రి, స్వచ్ఛమైన తాగునీరు అందించాలని నిస్వార్థంగా గ్రామస్తుల కోసం మూడు కోరికలను కోరింది ఆమె. ఈశ్వరమ్మ సాయి భక్తులతో ఎలా వ్యవహరించేవారు? ఈశ్వరమ్మ నుంచి అంతా ఏమి నేర్చుకోవాలి? భక్తులతో మమేకమై వారి బాగోగులు చూసుకోవడం, వారి కష్టాలు వినడం చేసి అవసరమైనప్పుడు స్వామికి నివేదించేవారు ఈశ్వరమ్మ. నిస్వార్థత, ధైర్యంగా ఇతరుల కోసం ఏమైనా చేయగలననే తెగింపు. మనం ఎంత మంచి పని చేస్తే మన అహం క్రమంగా అంత నశించి ఆధ్యాత్మికంగా ఎదగగలమని ఈశ్వరమ్మ నుంచి అంతా నేర్చుకోవాలి.
ఈశ్వరమ్మ భౌతిక కాయం వదిలాక చాలా కాలం తర్వాత ఒకమారు స్వామికి కనిపించి ఏమి చెప్పారు? ఎందుకని చెప్పారు? స్వామికి సిల్క్ ధోవతి జారిపోకుండా బెల్ట్ బదులు ఏమి కట్టుకోమని ఈశ్వరమ్మ వచ్చి చెప్పి ఇచ్చారు? ఒకసారి అందరి నుంచి చేతి రుమాలు తీసుకోవద్దని హెచ్చరించారు ఈశ్వరమ్మ. దుష్ట మనస్తత్వం కల వ్యక్తులు ఎవరైనా చేతి రుమాలుపై విషం పూసి ఇవ్వవచ్చు, పెదాలను తుడుచుకుంటే అది ప్రమాదమని తల్లి ప్రేమ ఆ విధంగా చూపిస్తూ భౌతిక కాయం వదిలాక చాలా కాలం తర్వాత స్వామివారికి కనిపించి ఈశ్వరమ్మ చెప్పారు. ఈశ్వరమ్మ తన మెడలోని బంగారు దండ తీసి స్వామికి ఇచ్చి దానిని బెల్ట్ లాగా ఉపయోగించుకోమని చెప్పారు. అప్పటికి ఆమె దేహం చాలించి చాలా కాలమైంది. ఈశ్వరమ్మ ఏ దృశ్యం చూసి స్వామిని పుట్టపర్తికి మంచినీటి సౌకర్యం కల్పించమని కోరారు? పుట్టపర్తిలో పాఠశాల కావాలని ఆమె స్వామివారిని ఎందుకు కోరారు? ఒకరోజున ఆమె చిత్రావతి నుండి నీరు తెచ్చుకుంటున్న ఒక వృద్ధురాలు నీటి బిందె మోయలేక తంటాలు పడుతూ చెమట కారుస్తూ నడవడం చూసి బాధపడి పుట్టపర్తికి నీటి సౌకర్యం చేయమని ఆమె స్వామిని కోరారు. అంత నిస్వార్థపరురాలు ఆమె. ఐదేళ్ల చిన్న పిల్లలు రోజు బుక్కపట్నం పాఠశాలకు వెళ్ళి బరువైన సంచి మోసుకుంటూ చదువుకుని తిరిగి ఇంటికి రావడం చూచిన ఈశ్వరమ్మ బాధపడి పుట్టపర్తిలో ఒక చిన్న పాఠశాల ఏర్పాటు చేయమని కోరారు. అదే ఆ తర్వాత సత్యసాయి డీమ్డ్ యూనివర్సిటీగా మారింది. నిస్వార్థమైన కోరికలు అలా ఉంటాయి. ఈశ్వరమ్మ ఏ దృశ్యం చూసి స్వామిని హాస్పిటల్ ఏర్పాటు చేయమని కోరారు? ఈశ్వరాంబ దేహాన్ని ఎప్పుడు వదిలారు? ఒక రోజున ఆమె బలహీనంగా ఉన్న ఒక మహిళ పసిబిడ్డను భుజాన వేసుకుని బుక్కపట్నం వైపు కంగారుగా వెళ్తుండగా చూసి ఆమెను అడగ్గా ఆమె, ఈ పల్లెలో హాస్పిటల్ లేదు, నా బిడ్డకు జ్వరం జలుబు, అందుకని బుక్కపట్నం వెళ్తున్నాను తల్లి, నన్నెవరు కాపాడుతారు అని చెప్పగా విని బాధపడి హాస్పిటల్ ఏర్పాటు చేయమని స్వామిని ఈశ్వరమ్మ కోరారు. అందరి కష్టము తనదిగా భావించే కరుణాహృదయని ఆమె.
పంతొమ్మిది వందల డెబ్భై రెండులో బృందావనంలో సమ్మర్ కోర్స్ జరుగుతున్న సమయంలో స్వామీ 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 అని మూడు మార్లు పిలవగా స్వామి వస్తున్నా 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 అని చెప్పి ఆమె దగ్గరికి వచ్చి తులసి తీర్థం నోట్లో పోశాక స్వామితో మాట్లాడుతూ అనాయాస మరణం పొందిన మహా గుణవంతురాలు, భక్తురాలు, ఉత్తమురాలు ఈశ్వరమ్మ. ఈశ్వరమ్మ గారు సేవాదళ్గా మొట్టమొదటిసారి ఎక్కడ సేవ ప్రారంభించారు? ఈశ్వరమ్మకు స్వామివారు ఆమె జ్వరంతో బాధపడుతున్నప్పుడు వచ్చి ఎలా దర్శనమిచ్చారు? పుట్టపర్తిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వెయ్యి మందికి కంటి ఆపరేషన్లు జరిగినప్పుడు మొట్టమొదటిసారిగా ఈశ్వరమ్మ సేవాదళ్లో చేరి సేవలు అందజేశారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో బృందావనంలో సమ్మర్ కోర్స్ జరిగే సమయంలో ఒకరోజు ఆమె జ్వరంతో బాధపడుతూ స్వామిని తలచుకోగా స్వామివారు ఆమెకు విల్లు ధరించిన శ్రీరామచంద్రునిగా దర్శనం ఇచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై రెండు మే ఆరున ఆమె ఉదయం ఆరు గంటలకు స్వర్గస్థులయ్యారు. పెదవెంకమరాజు తండ్రి కొండమరాజుతో కలిసి మొదటిసారిగా ఏ బంధువులను ఏ ఊర్లో చూడని వెళ్ళారు? సుబ్బరాజును కుటుంబంతో కలిసి ఎక్కడకు వచ్చి స్థిరపడమని కొండమరాజు గారు చెప్పారు? కర్నూలు జిల్లాలోని కొలిమిగుంట్లకు సుబ్బరాజు కుటుంబాన్ని చూడటానికి పెదవెంకమరాజుతో కలిసి కొండమరాజు వెళ్ళారు. కొలిమిగుంట్ల ప్రమాదకరమైన బందిపోట్ల ప్రాంతమైనందున చిత్రావతి నది ఒడ్డున గల కర్ణాటక నాగేపల్లి వచ్చి స్థిరపడమని కొండమరాజు గారు సుబ్బరాజుకు చెప్పారు. సుబ్బరాజుకు కొండమరాజు ఇచ్చిన మరో వాగ్దానమేమి? ఈశ్వరాంబ దినోత్సవాన్ని బాల వికాస్ పిల్లల పండుగగా ఎందుకని జరుపుకుంటారు? కొండమరాజు తన మొదటి పుత్రుడైన పెదవెంకమరాజుకు సుబ్బరాజు కుమార్తె అయిన నామగిరియమ్మతో వివాహం జరిపిస్తామని హామీ ఇచ్చారు. ఈశ్వరాంబ తల్లి జ్ఞాపకార్థంగా మాతృశ్రీ దినోత్సవంగా ఈశ్వరాంబకు గుర్తుగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు బాల వికాస్ పిల్లల పండుగగా జరుపుకోమని చెప్పారు. వీరిలో ఈశ్వరమ్మ ఎవరు?
ఇంతవరకు మనం ముచ్చటించుకున్న అంశాలకు ఎలా సమాధానాలు చెప్పగలిగామో గుణించుకుని ఇరవైకి ఇరవై వస్తే మనం ఉత్తమ భక్తులం లేదా గురువులం. ఇరవైకి పదిహేను వస్తే పర్వాలేదు. ఇరవైకి పది వస్తే ఇంకా స్వామి సాహిత్యం చదవాల్సి ఉంది. ఇరవైకి ఐదు మార్కులే వస్తే అసలు సాయి సాహిత్యం చదవనట్లే. ఎవరికి వారే మార్కులు వేసుకుని ఏ స్థాయిలో ఉన్నామో తెలుసుకుని ఇంకా శ్రద్ధ పెడదాం. ఈ ఈశ్వరమ్మ దినోత్సవం సందర్భంగా ఆమెకు నివాళులర్పిస్తూ జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాద పద్మములకు భక్తితో అంకితం. సత్యసాయి పాదార్చిత ఆదూరి హైమావతి శ్రీనివాసరావు.